Sukumar cinema సుఖాంతం. Wow, Allu Arjun and Sukumar combo. Arya 2 sentiment ని బ్రేక్ చేస్తూ పుష్ప 2 ప్రపంచాన్ని ఏలింది భాయ్. చిత్తూరు టు జపాన్. అబ్బో, ఇంటర్నేషనల్, రియల్లీ ఇంటర్నేషనల్ పిచ్చాడు. నో, ఒక ఐఐటిఎన్, మామూలుగా ఐఐటి వాళ్ళే ఐఐటి వాళ్ళకి అర్థమయ్యేటట్టే సినిమాలు తీస్తారని కొన్ని కొన్ని చోట్ల అనిపించుకున్న సుకుమార్ ఈ సినిమాతో he broke all the records and then he broke all sentiments that which he had.
Police reported ahead.
Oh, Arya 2 అవుతుందేమో, ఇదేమన్నా హైప్ ఉంది, ఏమన్నా అవుతుందేమో అనుకున్నారు. కానీ but is excellent movie, gripping story, narrative. Oh my God. మామూలుగా అందరూ ఏదో అంటే మామూలుగా హిందీ సినిమాలు, తెలుగు సినిమాల్లో వేరే దేశాలంటే మెక్సికోని చూపిస్తారు, లేకంటే ఇంకా వేరే కంట్రీని చూపిస్తారు తెల్ల వాళ్ళని. కానీ జపాన్ వాళ్ళని చూపించి I think ఆ sentiment, I think it's really really good. ఒక వ్యవస్థల్ని ఎంత కరప్ట్ ఉంటాయో, అదే షెకావత్ గాడు, అదే అమ్మాయిలతో అంటే వాడు ఎంత రుష్వత్, రుష్వత్ మీన్స్ లంచానికి ఎట్లా అలవాటు పడతారో, అమ్మాయిలకి ఎలా అలవాటు పడతారో అనేది ఒక సిస్టమ్ ని, పాలిటిక్స్ ని, సెంటిమెంట్ ని, అసలు ఎమ్మెల్యేలని కొనడాన్ని I think ఈ narrate, I think is just ఒక సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో ఇంత బాగా కథనం చేస్తాడని నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే నేను ఐఐటి చదవలేదు కాబట్టి, నేను I'm not an IITian, but anyhow IITian కాదు నిరూపించుకొని అందరి మనసుల్లో ఆకట్టుకున్నాడు Sukumar. Sukumar the great, Allu Arjun double great. అందుకే ఏఏ అంటారు కదా, అల్లు అర్జున్ రెండు ఉంటాయి, డబుల్ ధమాకా. అఫ్ కోర్స్ ఆ రెండు అక్షరాలు I think mega fans కి మాత్రం పాపం దెబ్బే, పాపం పాపం. అందుకే రా ఊరికి ఊరికే ఉలికి పడకూడదు, సినిమాలో దమ్ముండాలి. దమ్మున్నోడు దమ్మున్నాడే వస్తాడు. దమ్ముంది కాబట్టి వచ్చాడు వాడు. ఎవడు ఏ పార్టీకి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీనా లేకంటే ఎవడా అనేది కాదు, కానీ బట్ మూవీస్ అసలు ఫ్రేమ్ టు ఫ్రేమ్ సెంటిమెంట్ ని ఎంత నీట్ గా ఒక ఫ్యామిలీలో అంటే ఒక సెంటిమెంట్ ని ఇంత నీట్ గా రంగరిస్తాడు అని నేను అనుకోలేదబ్బా. నేనేం ఐఐటి చదువుకోలేదు కానీ బట్ I think దానివల్ల నేను ఐఐటి చదువుకోలేదు కాబట్టి నాకు బాగా అర్థమైంది. ఐఐటి సినిమా అంటే ఇది పోయింటది. I think is gone case, but is non IIT movie. I think is A B C D ఎన్ని సెంటర్లో సూపర్.
Excellent screenplay, excellent visuals, excellent, everything is great. Narration కూడా చాలా బాగుంది. It's gripping, you never lose. ఇప్పుడు మామూలుగా కథలో నుంచి బయటికి వెళ్ళిపోయి ఏదో పెడుతుంటారు కదా, బట్ I think కథని గ్రిప్ లో పెట్టుకొని తను చేసిన ప్రయత్నం అంటే, of course Sukumar actually is made a really really wonderful stuff. I think of course Allu Arjun frame to frame అసలు ఎక్సలెంట్. ఇంకా నువ్వు ఇంకా మెగా ఫ్యామిలీకి అంటే అయిపోయింది. ఎవడి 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 కర్మ ఆడిదే. ఇంక మనం ఏం చేస్తాం భయ్య, మనం నిమిత్త మాత్రం, మనం ప్రేక్షకులు మాత్రమే. కానీ కొట్టుకునేది ఎవరు, కొట్టుకుండేది ఎవరు, రక్తగాయలేది ఎవరికి, ఏమే కడుపు మండేది ఎవరికి, ఏమి ఈనోలు విండోలు ఎవరు అనేది ఇంకా నువ్వు చూసుకోవాలి. కానీ నాకు మాత్రం ఆనందాన్ని ఇచ్చింది. చాలా రోజుల తర్వాత నేను సినిమా చూశాను. అఫ్ కోర్స్ ఉచ్చ ఆపుకోలేక మధ్యలోనే ఇంటర్వ్యూలోనే ఉచ్చ పోసుకొచ్చాను. కొన్ని ఉదంతాలు, I think I enjoyed more of my slang, my language, my style. And then most of the time two things నాకు గుర్తొచ్చాయి. ఆ ఫోటో తీసుకోలేదు అనుకుంటాడు చూడు, అప్పుడు నన్ను వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాకెందుకు అట్లా అనిపించింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు నా మీద కేసు పెట్టినప్పుడు పార్టీ పరంగా వాడు నా మనిషి కాదని చెప్పించారు. Of course I never say anything. నేను నీతికి నిజాయితీకి నిలబడేవాడిని. ఎవరు నీతికి నిజాయితీకి ఉంటారో వాళ్ళకే నేను నిలబడతాను. That is everybody knows. మళ్ళీ అందులో అది స్విమ్మింగ్ పూల్లో ఉత్సవమైన మాత్రం అది మామూలుగా నేను అమెరికాలో అట్లాంటివి చేస్తుంటాను. అఫ్ కోర్స్ it's very అంత వైలెన్స్ చేసి పోయినలే కానివ్వండి, చాలా వరకు చేశాను. It's life, I enjoyed it. Basically there are lot of things which I like it. నా లైఫ్ స్టైలు, నా వే ఆఫ్ బిహేవియరు. ఇంకా నాకు నచ్చింది ఏంటంటే ఆడు ఆ కారులో పోతూ వాడికి వాడే సారీ చెప్పిన తర్వాత ఫీల్ అవుతాడు చూడు. I do those things in my life. నేను నా వైఫ్ని ఎప్పుడు మర్యాదగా మాట్లాడను కానీ చాలా బాగా చూసుకుంటానని నేను అనుకుంటాను. బట్ అవన్నీ అనిపించాయి నాకు. Of course it's really really great movie. చాలా సెంటిమెంట్ ఉంది అందులో మూవీలో, great story. I think it's basically ఇంకోటి జపాన్ అని చెప్పి నాకు కొన్ని అంటే of course I'm just making a comedy myself. నాకు ఆ కలప మొక్కలు అదే దుంగలు ఉంటాయి కదా, ఆ దుంగలు చూస్తే నాకు వాగు బీఫ్ గుర్తొచ్చింది. జపాన్ లో వాగు బీఫ్ అంటే బీఫ్ కోస్తే ఎర్రగా పింక్ ఉంటది, తర్వాత లోపల మార్బుల్ అయి ఉంటది, అంటే కొవ్వు అంతా పట్టు ఉంటది అనమాట. అట్లా అనిపించింది. Okay, I was joking around in the movie.
రెండోది, ఆడు పెళ్లికి పోతుంటాడు కదా ఫస్ట్ లో, ఫస్ట్ పెళ్లిలో వాడు శ్రీకాకుళం యాక్సెంట్ మాట్లాడుతుంటాడు. కానీ వాడు విలన్ ఉంటాడు లాస్ట్ లో, వాడు ఎల్జీ అదే ఒక ఆడంగి అదే కొజ్జా వేషం వేసుకొని వచ్చి వాడు ఉంటాడు చూడు, వాడిది కర్ణాటక స్లాంగ్ ఉంది. మిగిలిన చోట్ల ఎక్కడ చూసినా నీకు there is a slang of Chittoor, but these two places I think I could able to figure it out that they are not my Chittoor slang, but I think I enjoyed thoroughly the movie. It's a great movie. No matter what it is, ఎవరికి నచ్చిందా లేదా అనేది కాకపోతే అందరికీ నచ్చుతుంది. నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చింది. రఫ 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 రఫ. Right, bye. Go and enjoy the movie. It irrespective of parties, irrespective of everything, just is a great movie. Okay, that's all it is. I can say it's better than Pushpa 1. Better. I loved this movie than Pushpa 1. Such a sentiment, such a intricate comedy, <laughs> emotion లో కామెడీ పండించడము లేకంటే I think I loved it. I loved the way it is being done. It's great movie.